Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక ఎమ్మీ ఎమ్మీ స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఒక మూడు బంగాళదుంపలను తీసుకున్నాను. బంగాళదుంపలకైతే పైన ఉన్న పొట్టునైతే పీల్ చేసేయండి. పీల్ చేసేసి నేను ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏదైనా తురుముకునేది ఉంటే కనుక ఇలా మొత్తం అంతా బంగాళదుంపని సన్నగా ఉండే హోల్స్తోనైతే కనుక తురిమేసుకోండి. ఇలా తురుముకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి అయితే కనుక వేసేయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనకి తురుము అనేది రావాలి. ఇలా అన్నింటినీ ఈ మూడు బంగాళదుంపల్ని తురుముకున్నాక మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇలా తురుముకున్న తర్వాత దీంట్లో వాటర్ వేసుకొని ఒకటికి రెండు సార్లు కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత ఏదైనా ఒక స్ట్రైనర్ ఉంటే అందులో వేసేసి దీన్ని అయితే మరొక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఇందులోని ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టడం వల్ల ఏంటంటే ఈ బంగాళదుంపలో నుంచి వాటర్ అనేది ఊరుతూ ఉంటుందండి. మనం సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకు ఇలా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక చట్నీని అయితే రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని కాస్తంత కొత్తిమీరని అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకున్నానండి. నెక్స్ట్ అయితే కనుక టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక హాఫ్ లెమన్ వేసేసి దీన్ని అయితే కనుక అవసరమైనంత వాటర్ వేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ అనేది రెడీ చేసుకోండి. కాస్తంత పలుచగానే చేసుకోండి. దీనికైతే ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ చట్నీ లేకుండా కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూడా ట్రై చేయొచ్చు, లేదు అనుకుంటే అలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఒక చిన్నది రోల్ తీసుకొని అందులో ఒక మూడు లేదా నాలుగు స్పూన్లు వేయించిన పల్లీలు తీసుకోండి. పల్లీలు తీసుకొని కచ్చా కచ్చాగా అయ్యేటట్టు మెల్లగా దంచి పెట్టుకోండి. మరి ఎక్కువ పౌడర్ ఏమీ అవ్వాల్సిన లేదండి. కచ్చా కచ్చాగా ఒక ముక్క చెక్కలాగా అయితే కనుక ఇలా చేసుకొని వీటిని కూడా సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక పది నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ని పిండేసి మరి వేరొక బౌల్లోకి అయితే కనుక ఈ బంగాళదుంప తురుముని తీసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మొత్తం వాటర్ అంతా పిండేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇందులోనే సన్నగా తురుముకున్న పచ్చిమిర్చిని అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర తరుగుని వేసుకోండి.
నెక్స్ట్ అయితే కనుక ఇది అల్లం తురుమండి. అల్లం తురిమేసైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకున్నాను. ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. నెక్స్ట్ అయితే జీలకర్ర పొడి లేకపోతే ఇక్కడ ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇవన్నింటిని బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు మైదా పిండి కానీ లేదంటే కార్న్ఫ్లోర్ కానీ ఇవేవీ లేదు అనుకుంటే బియ్య పిండి కానీ వేసుకోండి. మరి ఎక్కువ పిండి వేయకూడదండి, చాలా తక్కువ వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకి బ్యాటర్ అనేది రెడీ అవ్వాలి. ఇలా రెడీ అయిన బ్యాటర్ నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తీసుకొని ఇలా చిన్న మనకి ఎలా అంటే బిళ్ళల్లాగా అయితే కనుక స్ప్రెడ్ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొక బిళ్ళను కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక బిళ్ళను చేతిలోకి తీసుకొని కచ్చా కచ్చాగా దంచుకున్న పల్లీలను అయితే వేసుకోండి. వేసుకొని పైనుంచి మరొక బిళ్ళను పెట్టేసి మొత్తం అంతా ప్రెస్ చేసేసి మనకి ఒక టిక్కీ లాగా అయితే కనుక రెడీ అవుతుంది. ఇలా ఒక వాయికి సరిపడా టిక్కీస్ని అయితే కనుక ఫస్ట్ అయితే చేసుకుందాము. అన్నీ చేసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఫైనల్గా అయితే కనుక ఇవి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఫస్ట్ అయితే ఒక వాయికి సరిపడా చేసుకున్నాను. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కాస్తంత ఆయిల్ పోసుకొని ఇందులోనైతే ఆయిల్ వేడైనాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టిక్కీలను అయితే కనుక వేసేయండి. అది ఇది మరి కాస్త తక్కువ ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇలా మన కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకొని medium to high flame adjust చేసుకొని ఒకవైపు మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు అయితే కనుక తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే ఏంటంటే క్రిస్పీగా బయటను క్రిస్పీగా ఉంటాయి, లోన సాఫ్ట్గా ఉంటాయండి. దీంట్ని అయితే కనుక టమాటో కెచప్తో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే గ్రీన్ చట్నీతో కూడా చాలా చాలా బాగుంటుంది. రెసిపీ ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయటం అయితే మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. Finally ready to eat. Thank you for watching.